వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో BJP రెండు వందల పది సీట్లు దాటడం గగనమే. రాబోయే లోక్సభ ఎన్నికలలో మోదీ నిర్దేశించుకున్న మూడు వందల డెబ్బై సీట్ల లక్ష్యం చేరుకోవడం ఎంత అసాధ్యమో, BJP రెండు వందలు సీట్లు దాటడం ఎంత గగనమో రాష్ట్రాల వారీగా పరిశీలిస్తే అర్థమవుతుంది. దక్షిణాది రాష్ట్రాలైన తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలలో మొత్తం నూట ఇరవై ఎనిమిది లోక్సభ స్థానాలు ఉన్నాయి. వీటిలో BJP రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఇరవై తొమ్మిది స్థానాలు గెలిచింది. కర్ణాటకలోని ఇరవై ఎనిమిది స్థానాలకు గాను ఇరవై ఐదు స్థానాలు, తెలంగాణలో నాలుగు స్థానాలను BJP గెలిచింది. ఇప్పుడు కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఆ రాష్ట్రంలో BJP పది స్థానాలకు పరిమితమయ్యే అవకాశం ఉన్నది. తెలంగాణలో గెలిచిన నాలుగు స్థానాలకు అటు ఇటుగా ఉండొచ్చు. తమిళనాడు, కేరళలో సీట్లు పొందే అవకాశం లేదు. తమిళనాడులో ఎన్డీఏ పక్షమైన ఏఐడిఎంకే కూడా ఇప్పుడు దూరమైంది. ఏపీలో tdp తో పొత్తు కుదిరితే, పరిస్థితులు అనుకూలిస్తే రెండో, మూడో సీట్లు రావడానికి అవకాశం ఉన్నది. దేశంలోని మొత్తం ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాల్లో దక్షిణాదికి చెందిన నూట ఇరవై ఎనిమిది స్థానాలు పోగా మిగిలిన నాలుగు వందల పదిహేను స్థానాలలో ఎన్డీఏ కూటమి రమారమి మూడు వందల ఎనభై ఐదు స్థానాలు సాధించాలి లేదా BJP మూడు వందల యాభై ఐదు స్థానాలు సాధించాలి. ఎన్డీఏ మిత్రపక్షాలైన Janata Dal, United, Shiv Sena, Eknath Shinde, N C P, Ajit Pawar, ఎన్డీఏలోని ఇతర చిన్నా చితకా పార్టీలకు కేటాయించిన సీట్లు పోగా BJP ఉత్తర భారతంలో పోటీ చేసే సీట్ల సంఖ్యనే మూడు వందల యాభైకి కొద్దిగా అటు ఇటుగా ఉంటాయి. నార్త్ ఇండియాలో BJP పోటీ చేసే అన్ని సీట్లు గెలిస్తే గాని మూడు వందల డెబ్బై సీట్లు సాధించలేదు. ఇది ప్రజలతో, ప్రతిపక్షాలతో మైండ్ గేమ్ తప్ప ఇంకొకటి కాదు. దీనిని అర్థం చేసుకోలేనంత అమాయకులు ప్రజలు కాదు. ఉత్తర భారత రాష్ట్రాలైన మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లలో ఇటీవల కాలంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు BJP కి ఊపునిచ్చిన మాట నిజమే. కానీ లోక్సభ ఎన్నికలలో ఈ మూడు రాష్ట్రాల నుండి అదనంగా BJP సాధించేదేమీ లేదు. ఈ మూడు రాష్ట్రాలలో అరవై ఐదు లోక్సభ స్థానాలు ఉండగా రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలలో BJP అరవై ఒక్క స్థానాలను, ఎన్డీఏ భాగస్వామ్య పక్షం ఒక స్థానంలో గెలుపొందాయి. అదనంగా గెలుపొందడానికి మూడు స్థానాలే ఉన్నాయి. రాజస్థాన్ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలలో BJP కి కాంగ్రెస్కు ఓట్ల తేడా రెండు పాయింట్ ఒకటి నాలుగు శాతం మాత్రమే. వామపక్షాలు, ఇతర మిత్రపక్షాలతో కాంగ్రెస్ పొత్తులు పెట్టుకుంటే ఫలితం మరో విధంగా ఉండేది. ఈ రాష్ట్రాలలో BJP కి పదిహేను నుండి ఇరవై స్థానాలు తగ్గడమే తప్ప పెరిగే అవకాశం లేదు.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో గుజరాత్, హర్యానా, ఢిల్లీ, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్లలోని యాభై రెండు లోక్సభ స్థానాలకు గాను యాభై రెండు స్థానాలను ఒక వంద శాతం సీట్లు BJP గెలుపొందింది. హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ అధికారంలోకి రావడం, ఢిల్లీ, గుజరాత్లో ఆప్, కాంగ్రెస్ మధ్య ఎన్నికల పొత్తు కుదరడం, రైతాంగ ఉద్యమంలో హర్యానా రైతులు పెద్ద ఎత్తున పాల్గొంటున్న నేపథ్యంలో బీజేపీకి కనీసం పదిహేను సీట్లు తగ్గే అవకాశం ఉన్నది. ఎనభై లోక్సభ స్థానాలు కలిగిన ఉత్తరప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిదిలో నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం ఓట్లతో అరవై రెండు స్థానాలు BJP గెలిచింది. రెండు వేల పద్నాలుగుతో పోల్చితే తొమ్మిది సీట్లు తగ్గాయి. రెండు వేల ఇరవై రెండులో జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో నలభై ఒక్క పాయింట్ రెండు తొమ్మిది శాతం ఓట్లు మాత్రమే BJP పొందింది. యూపీలో అయోధ్య తప్ప మిగతా ప్రాంతాల అభివృద్ధిని పట్టించుకోకపోవడం, సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్ల మధ్య ఎన్నికల పొత్తు కుదరడం, ప్రభుత్వ వ్యతిరేకత తదితర కారణాల వలన బీజేపీకి గత లోక్సభ ఎన్నికలతో పోల్చితే కనీసం ఇరవై సీట్లు తగ్గే అవకాశం ఉన్నది. హిందీ బెల్ట్లో మరో ముఖ్యమైన రాష్ట్రం బీహార్. నలభై లోక్సభ స్థానాలకు గాను రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీకి పదిహేడు, ఎన్డీఏ పక్షాలైన జనతాదళ్ యునైటెడ్ కు పదహారు, లోక్ జనశక్తి పార్టీ ఎల్జేపీ కి ఆరు స్థానాలు వచ్చాయి. నితీష్ కుమార్ ఊసరవెల్లి రంగులు మార్చినట్లు ప్రభుత్వాలను మార్చడం, BJP నీతిమాలిన చర్యలు, ప్రభుత్వ వ్యతిరేకత వెరసి రాష్ట్రీయ జనతాదళ్, ఆర్జేడీ, కాంగ్రెస్, వామపక్ష కూటమి సగానికి పైగా సీట్లు గెలుచుకునే అవకాశం ఉన్నది. జార్ఖండ్ మొత్తం పద్నాలుగు సీట్లగాను రెండు వేల పంతొమ్మిదిలో BJP పదకొండు, మిత్రపక్షం All Jharkhand Student Union A J S U ఒక స్థానంలో గెలిచింది. ఇప్పుడు కాంగ్రెస్, జార్ఖండ్ ముక్తి మోర్చా జేఎంఎం మెరుగైన ఫలితాలు సాధించవచ్చని పరిశీలకుల అంచనా. మహారాష్ట్రలోని నలభై రెండు లోక్సభ స్థానాలకుగాను రెండు వేల పంతొమ్మిదిలో BJP ఇరవై మూడు, అప్పటి ఎన్డీఏ భాగస్వామ్య పక్షమైన శివసేన పద్దెనిమిది స్థానాలను పొందాయి. కాంగ్రెస్ ఒకటి, ఎన్సీపీ నాలుగు, ఎంఐఎం ఒక స్థానంలో గెలిచాయి. ఇప్పుడు శివసేన, ఏకనాథ్ షిండే, ఎన్సీపీ, అజిత్ పవార్ ఎన్డీఏతో ఉన్నారు. శివసేన, ఉద్ధవ్ ఠాక్రే, ఎన్సీపీ, శరద్ పవార్ ఇండియా కూటమితో ఉన్నారు. ఇండియా కూటమి పక్షాలు ఐదు సీట్ల కంటే పెరిగే పరిస్థితి ఉంది తప్ప తగ్గేదైతే లేదు. పశ్చిమ బెంగాల్, ఒరిస్సా మొత్తం అరవై మూడు సీట్లలో రెండు వేల పంతొమ్మిదిలో BJP పొందిన సీట్లు ఇరవై ఆరు, కాంగ్రెస్ మూడు, బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ ఇరవై రెండు, ఒరిస్సాలో బిజు జనతాదళ్ పన్నెండు స్థానాలలో గెలుపొందాయి. ఈ రెండు రాష్ట్రాల్లో బీజేపీకి బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్, ఒరిస్సాలో బీజేడీ ప్రత్యర్థి పార్టీలు. BJP గతం కంటే ఈ రాష్ట్రాల్లో సీట్లు పెరిగే అవకాశం లేదు.
పంజాబ్ పదమూడు, జమ్మూ కాశ్మీర్ ఆరు, గోవా రెండు, మొత్తం ఇరవై ఒక్క సీట్లలో రెండు వేల పంతొమ్మిదిలో BJP ఆరు, కాంగ్రెస్ తొమ్మిది, అప్పటి ఎన్డీఏ పక్షమైన శిరోమణి అకాలీదళ్ రెండు, యూపీఏ పక్షం Jammu and Kashmir National Conference మూడు, ఆప్ ఒక సీటు గెలుపొందాయి. ఇప్పుడు BJP తిరిగి ఆరు సీట్లు పొందడం గగనమే. సెవెన్ సిస్టర్స్ గా పిలువబడే ఏడు ఈశాన్య రాష్ట్రాల్లో పెద్ద రాష్ట్రమైన అస్సాం పద్నాలుగు లోక్సభ స్థానాలు కలిగి ఉండగా మిగతా ఆరు రాష్ట్రాల్లో పది లోక్సభ స్థానాలు ఉన్నాయి. సహోదర రాష్ట్రం సిక్కిం ఒక లోకసభ స్థానం. మొత్తం ఇరవై ఐదు స్థానాలకు గాను రెండు వేల పంతొమ్మిదిలో లోక్సభ జనరల్ ఎన్నికలలో BJP పదిహేను, ఎన్డీఏ పక్షాలు మరో ఐదు గెలిచాయి. అదనంగా ఇక్కడ BJP కి ఎన్డీఏకు సీట్లు పెరిగే అవకాశం లేదు. మిగతా ఆరు కేంద్ర పాలిత రాష్ట్రాలైన లక్షద్వీప్, చండీగఢ్, పాండిచ్చేరి, అండమాన్ అండ్ నికోబార్, దాద్రా అండ్ నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యూ లోగల ఆరు లోక్సభ స్థానాలుగాను రెండు వేల పంతొమ్మిదిలో BJP కి రెండు, కాంగ్రెస్కు రెండు, ఇతరులకు రెండు వచ్చాయి. వీటితో ఎన్డీఏకు పెరిగేది లేదు, ఇండియాకు తగ్గేది లేదు. మోడీ నాయకత్వంలోని BJP, ఎన్డీఏ సర్కార్ తమ ఎన్నికల వాగ్దానాలు అనేకం విస్మరించింది. అభివృద్ధి సూచి నేలచూపులు చూస్తుంటే ధరల సూచి ఆకాశం వైపు పరిగెడుతున్నది. ప్రజల ఆస్తులను కార్పొరేట్లకు కారు చౌకగా కట్టబెడుతున్నది. ప్రాంతీయ పార్టీలను నిర్వీర్యం చేస్తున్నది. మూడు ట్రిలియన్ల ఆర్థిక వ్యవస్థ అటు ఉంచితే కరోనా కేసులు నాలుగు కోట్ల యాభై లక్షలు, ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య ఐదు లక్షల ముప్పై మూడు వేలు లో దేశాన్ని రెండో స్థానంలో నిలిపారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామన్న మోడీ ముప్పై లక్షల కేంద్ర ప్రభుత్వ, ప్రభుత్వరంగ సంస్థలలోని ఖాళీ పోస్టులను భర్తీ చేయలేదు. నిరుద్యోగం పది పాయింట్ మూడు రెండు శాతానికి పెరిగింది. తాను అధికారంలోకి వచ్చిన ఈ పది సంవత్సరాల కాలంలోనే ఒక కోటి పది లక్షల కోట్ల అప్పులు చేసి ప్రతిపక్ష పాలిత రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న అప్పులపై విమర్శలు చేయడం మోడీకే చెల్లుతుంది. మూడు రైతు వ్యతిరేక నల్ల చట్టాలు తీసుకొచ్చిన కేంద్ర ప్రభుత్వం రైతాంగ ఉద్యమానికి తలొగ్గి ఆ చట్టాలను వెనక్కి తీసుకున్నది. కనీస మద్దతు ధర కు చట్టబద్ధత కోసం పోరాడుతున్న రైతాంగంపై తీవ్ర నిర్బంధాన్ని ప్రయోగిస్తున్నది. ఒక రైతును కాల్చి చంపింది. ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకున్న మోదీ మోసపూరిత మాటలనే నమ్ముకున్నారు. కాంగ్రెస్ పార్టీ జబ్బలు చరుచుకోకుండా వామపక్ష, లౌకిక ప్రజాస్వామ్య పార్టీలతో కలిసి పోరాటం చేయడం ద్వారా మాత్రమే మంచి ఫలితాలు సాధించగలదు. ఆర్టికల్ రచయిత గీట్ల ముకుందరెడ్డి. నవతెలంగాణ దినపత్రిక నుండి సేకరణ.
Don't forget to like, subscribe and share the videos.